తెలంగాణ వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకునే పండగ బోనాలు. జిల్లా కలెక్టర్ కుటుంబ సమేతంగా బోనం ఎత్తిన మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. తారకరామ్ నగర్ లో కాలనీ నల్లపోచమ్మ దేవతకు వైభవంగా బోనాలు సమర్పించిన జిల్లా కలెక్టర్ దంపతులు. ఇక బోనమెత్తిన కలెక్టర్ సతీమణి శ్రీజ, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఇక ఆదివారం బోనాల పండుగ సందర్భంగా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కుటుంబ సమేతంగా మెదక్ జిల్లాలోని తారకరామ్ నగర్ కాలనీలో ఉన్న నల్లపోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.